హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషో నుంచి ఈ రోజు అయితే కనుక నేను షేర్ చేయడానికి 10 డిఫరెంట్ కలెక్షన్ సారీస్ అయితే కనుక తీసుకొచ్చానండి. 10కి 10 కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఈ రోజు అయితే కనుక నేను కట్టుకున్నటువంటి ఈ సారీ కూడా నేను మీషోలో తీసుకున్నదే. ఈ సారీని ఆల్రెడీ నేను మీకు అయితే షేర్ చేశాను మొన్నటి వీడియోలో. మీరు కావాలంటే చెక్అవుట్ చేయొచ్చు, లేదంటే ఈ వీటితో పాటు నేను సారీ లింక్ కూడా అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను. Then మీకు ఏది నచ్చింది అనుకుంటే దానిని బట్టి మీరు హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు అండి. ఇంకా లేట్ చేయకుండా అయితే కనుక కలెక్షన్స్ చాలా ఉన్నాయి కాబట్టి స్టార్ట్ చేసేద్దాం వీడియో. నేను పెట్టుకున్న ఈ నెక్ లైన్ అయితే నెక్ సెట్ వచ్చేసి అయితే కనుక ఇది కూడా నేను మీషోలో తీసుకున్నదే. దీని లింక్ కూడా నేనైతే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So neck set Meesho, sari కూడా Meesho. First sari very beautiful colour combinations ఉన్నాయి ఇవాళ అయితే కనుక. సారీస్ అన్నీ కూడా ఒక్కదాన్ని మించి ఒకటైతే కనుక లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ కాంబినేషన్స్లో ఇలాంటి టోటల్గా 10 అండి. సో చూద్దాం, ఇంకా చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఈ బ్లూ కలర్ చూడండి, బార్డర్ అయితే కనుక మనకి ఇట్లాగా బ్లూ కలర్ బార్డరే స్కై బ్లూలో అండ్ డార్క్ కలర్ బ్లూ అయితే కనుక ఎవరికైనా సరే ఖచ్చితంగా బాగుంటుందన్నమాట. సారీ అయితే మాత్రం సూపర్ ఉందండి. మిడిల్లో అంతా కూడా చక్కగా అయితే కనుక ఇలాగా ఈ జరీ బూటీ అయితే కనుక తీసుకోవడం జరిగింది. భలే అట్రాక్టివ్గా ఉందండి కలర్ కాంబినేషన్. బార్డర్ బేస్డ్ అనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తాయి. సో శారీ అయితే కనుక ఓపెన్ చేసుకుందాం ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేసి. ఇది శారీ చాలా లేటెస్ట్గా మనకి ఇది మీషోలో వచ్చిందండి. నాకు తెలిసి అసలు ఇంకా ఎవరు రివ్యూ కూడా ఇచ్చి ఉండరు. వెరీ లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్స్ మన పేజ్లో ఎప్పటికప్పుడు దొరుకుతాయి కాబట్టి తప్పకుండా పేజ్ ఫాలో అయిపోండి. పేజ్ ఫాలో అయ్యారంటే కనుక ఇలాంటి స్టఫ్ మన పేజ్లో డైలీ ఉంటాయి. మీకు నచ్చింది ఏదైనా కానీ డిఫరెంట్ కంటెంట్ ఉంటుంది, డిఫరెంట్ యాప్స్ నుంచి ఉంటాయి కాబట్టి మీ ఆన్లైన్ షాపింగ్ కోసం చాలా హెల్ప్ అవుతాయి. ఇదైతే కనుక పైన సైడ్ అయితే కనుక బార్డర్, ఇదైతే కనుక మనకి సారీ అండి. లైట్ వెయిట్ ఫ్యాన్సీ మెటీరియల్ పైన అయితే కనుక మనకి స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా జరీ వర్క్ అంతా కూడా స్టార్ట్ అవుతూ ఈ విధంగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది లేదు. చాలా ఫ్యాన్సీగా అయితే కనుక సారీ అనేది మనకు ఉందన్నమాట. కంటిన్యూషన్ కూడా సారీ అంతా ఈ విధంగా వచ్చేసి మనకైతే కనుక ఇది పళ్ళు కూడా స్మాల్ పళ్ళు వచ్చేసి అక్కడ నుంచి అయితే కనుక మనకి ఇది బ్లౌజ్ అయితే కనుక వచ్చిందండి. సో చక్కగా మీకు నచ్చినట్లుగా కుట్టించేసుకోండి. 1 మీటర్ వరకు అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చింది. అండ్ బార్డర్ కూడా ఒకసారి క్లోజప్ లుక్లో కూడా షేర్ చేస్తాను. సో నచ్చింది అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్ క్లిక్ చేయండి. హ్యాపీగా అయితే కనుక మీకు నచ్చిందాన్ని బట్టి పర్చేసింగ్ అయితే కనుక చేసేసుకోండి. ఇది కంప్లీట్గా అయితే కనుక సారీ లుక్ ఇలా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్కి మనకి లైట్ కలర్ టచ్తో అయితే కనుక ఇవ్వటం వల్ల చాలా అట్రాక్టివ్గా అయితే కనుక ఉండింది. ఇదైతే కనుక border combination, sari complete original colour combination అండి. డార్క్ రాయల్ బ్లూ టైప్కి అయితే కనుక మనకి లైట్ కలర్ రావటం వల్ల చాలా అట్రాక్టివ్గా అయితే కనుక అయిపోయింది. సో ఇది మన ఫస్ట్ శారీ. ఇదైతే కనుక ప్రజెంట్ స్టాక్ అవుట్ అయిపోయిందండి, నేనైతే ముందే చెప్తున్నాను. బట్ ఇప్పుడు అంటే లైక్ నేను చేసుకున్న తర్వాత అంటే అప్లోడ్ చేయడానికి నాకు ఇంకా ఒక 1 or 2 days పడుతుంది కాబట్టి చూస్తాను. ఖచ్చితంగా స్టాక్ అవైలబిలిటీ ఉంది అని అనుకుంటే కనుక నేను మీకైతే తప్పకుండా ప్రొవైడ్ చేస్తానండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తీరా నేను అలా చేసిన తర్వాత పక్కన పెట్టాక స్టాక్ రిపీట్ అక్కడ వస్తుందన్నమాట. అరే నేను మంచి శారీని మిస్ అయిపోయాను కదా అనేది కూడా నాకు అనిపిస్తుంది. అందుకోసం అయితే నేను తీసి పెట్టుకుంటున్నాను. ఇదైతే కనుక ఇప్పుడు ప్రజెంట్ బాగా రస్ట్ ఆరెంజ్ కలర్లో అయితే కనుక వస్తున్నటువంటి సారీస్ అండి. ఇదైతే కనుక మనకి పళ్ళు ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటివి. కానీ ప్రజెంట్ అయితే మాత్రం ఇది స్టాక్ అవుట్లో ఉండింది. ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. నేను కనుక ఒకవేళ ఇవ్వలేకపోయాను అంటే స్టాక్ అవుట్ అయితే కనుక అయిపోయినట్టే. కొంచెం అదొకటి జ్ఞాపకం ఉంచుకోండి, మళ్ళీ కామెంట్ అయితే చేయొద్దు. ఉంటే నేను 101% నేను మీకు డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తానండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. వేరే సెల్లర్స్ దగ్గర కూడా లేవు, చూసాను యాక్చువల్గా నేను. ఇదైతే కనుక మైసూర్ క్రేప్ సిల్క్ శారీ అనమాట. టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్స్తో వచ్చింది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. I think 1500 some range ఏమో పెట్టి తీసుకున్నానండి నేనైతే కనుక. ఇదైతే మొత్తం అంతా కూడా నైస్ జరీ బూటీతో టూ సైడ్ ఈక్వల్ బార్డర్తో అయితే కనుక శారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది. ప్రజెంట్ ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్ అన్ని. అండ్ కంచిపట్టు చీరలు కూడా మనం వేలల్లో కూడా మనం ఈ కలర్ అయితే కనుక ప్రజెంట్ ఆన్లైన్లో ట్రెండింగ్ అవటం అయితే చూస్తూనే ఉన్నాము. సో షాప్స్లో కూడా వస్తే అసలు ఈ కలర్ ఆగట్లేదు అనమాట. అంత డిమాండింగ్లో ఉన్నటువంటి ఈ సారీ ఇట్లా మనకి మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్లో రావటం అనేది ఫస్ట్ టైం. సో తప్పకుండా మీకు కనుక నచ్చితే, సారీ లింక్ నేను ప్రొవైడ్ చేయగలిగితే మాత్రం తీసేసుకోండి, ఓకేనా. ఇదైతే కనుక నేను కంప్లీట్గా శారీ రివ్యూ అయితే కనుక ఇచ్చేస్తున్నానండి. ఇదైతే కనుక బార్డర్ కూడా మనకి ఇట్లాగా టూ సైడ్ బార్డర్తో అయితే కనుక వచ్చింది. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, వేస్తే కూడా చాలా బాగుంటుంది. మంచి చాక్లెట్ బ్రౌన్లో అయితే కనుక మనకి ఈ సారీ బార్డర్తో వచ్చేసి చాలా బాగుంది. ఇది మన సెకండ్ శారీ. నెక్స్ట్ అయితే కనుక సెమీ పట్టు స్టైల్లో అయితే కనుక కొన్ని శారీస్ తెప్పించానండి. ఇవి కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అండర్ బడ్జెట్లో, లైక్ గిఫ్టింగ్ పర్పస్ లేదంటే కనుక లెహంగాస్, గౌన్లు, లేకపోతే బడ్జెట్ రేంజ్లో అయితే కనుక పట్టు కోసం చూస్తుంటే ఇవి చూడండి. టూ కలర్స్ తెప్పించాను. ఒకటైతే కనుక ఇట్లా మనకి బేబీ పింక్ కాంబినేషన్కి మనకి జరీ వీవింగ్ అనమాట, సిల్వర్ జరీ వీవింగ్. ఇంకోటి అయితే కనుక మనం లావెండర్లో చూడబోతున్నాము. ఇదైతే కనుక సారీ బార్డర్ అండి. ఇది టూ సైడ్ కూడా ఈక్వల్ బార్డర్లో ఫ్యాన్సీగా లైట్ వెయిట్గా అయితే కనుక వచ్చినటువంటి సారీ అని చెప్పుకోవచ్చు. బ్రోకెట్ బ్లౌజ్తో అయితే కనుక సారీ చాలా సింపుల్గా సెల్ఫ్ బార్డర్ కూడా సెల్ఫ్ అండ్ కాంబినేషన్ అయితే కనుక ఇట్లా ఉంటుంది. కాంట్రాస్ట్ వద్దు అనుకునే వాళ్ళకి, సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి అండర్ బడ్జెట్లో అయితే కనుక ఇది కూడా డెఫినెట్గా నచ్చి తీరుతుందండి. అంత చక్కగా అయితే కనుక ఉండింది అనమాట. సిల్వర్ బ్లౌజ్ ఉన్నా కానీ చక్కగా మీరు వేసుకోవచ్చు, లేదంటే కనుక దీనికి వచ్చిన బ్రోకెట్ బ్లౌజ్ కూడా ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది. ఎలాంటి జ్యువెలరీకైనా సరే చక్కగా వేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉందండి. లైక్ బేబీ పింక్ కొంచెం ఆ షేడే, కనకాంబరం షేడ్స్ లైక్ అట్లా ఉంటాయి కదా, అట్లా ఆ మిక్స్ మీద అయితే కనుక ఉందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ మీద నాకైతే బాగా నచ్చిందని షేర్ చేస్తున్నాను. అండ్ ఈ లెంత్ కూడా చాలా ప్రాపర్గా అయితే కనుక వచ్చేస్తుంది అనమాట. సో ఇదైతే కనుక మనకి బ్రోకెట్ బ్లౌజ్ అండి, 1 మీటర్ వరకు ఉంది. మీకు నచ్చినట్టుగా అయితే కనుక దీని డిజైన్ చేంజ్ చేసేసుకోండి. ఇదైతే కనుక మనకి పళ్ళు, చాలా స్మాల్ పళ్ళు పైన అయితే కనుక ఇది మనకు వస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మాత్రమే ఉంది. ఇది పళ్ళు డిజైన్ డీటెయిలింగ్. దీనిలోనే సేమ్ టు సేమ్గా మనకైతే కనుక లావెండర్ కూడా చూద్దామండి. కంటిన్యూషన్ పైన సేమ్ అదే, ఏది ఈ లీఫ్ డిజైన్ అంతా కూడా అదే అనమాట. దీనిలో కూడా ఈక్వల్ బార్డర్ పైన కాంబినేషన్ అండర్ బడ్జెట్లో అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఇది కూడా మనకి లెహెంగాస్కైనా శారీస్గానైనా అండ్ గౌన్లుగానైనా కుట్టించుకోవడానికి బాగుంటుంది పట్టు స్టైల్గా అయితే కనుక, అందుకోసం తీసుకున్నాను ఇది కూడా. ఇదైతే కనుక కంప్లీట్గా శారీ అండి. సేమ్ ఇప్పుడు మనం చూసిన ఆ శారీ ఎలా వచ్చిందో యాజ్ టీజ్గా అయితే కనుక మనకి ఈ శారీ కూడా అలాగే ఉంటుంది. ఇదైతే కనుక మనం బ్లౌజ్ నుండి చూద్దామండి ఎలా వచ్చిందనేసి. బ్రొకెట్ బ్లౌజ్ 1 మీటర్ వరకు వచ్చేసింది ఇదనమాట. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి సారీ అంతా కంటిన్యూషన్ అయింది. ఎంత క్లాస్గా ఉందోనండి అసలు, కలర్ అయితే సూపర్, ఎవరికైనా నచ్చుతుంది. సో సమ్ టైమ్స్ ఇలాంటి లావెండర్స్ కూడా భలే లుక్ ఉంటాయి. ఎంతమంది డార్క్ కలర్స్ ఉన్నా సమ్ టైమ్స్ ఇలాంటి పేస్టల్ కలర్స్ లైక్ లావెండర్స్ కూడా ఫుల్ ట్రెండ్ అవుతున్నటువంటి లైక్ ఈ సీజన్లో ఖచ్చితంగా ఇట్లా అండర్ బడ్జెట్ శారీ అయితే కనుక పెట్టేసుకోండి అండి. సో ఫ్యాన్సీగా కట్టుకోవడానికి బాగుంటాయి. మనకి డైమండ్ రిప్లికాస్ లైక్ మనకి డిఫరెంట్ జ్యువెలరీస్ అండి, గోల్డ్తో కావచ్చు, లేకపోతే కనుక జడావు, సో 1 గ్రామ్ గోల్డ్, వీటన్నిటికీ కూడా ఫినిషింగ్ అనేది రియల్ గోల్డ్, వీటన్నిటి మీదకి ఇవి బాగుంటాయి అన్నమాట. ఇదైతే కనుక కంప్లీట్ స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా మనకు వచ్చినటువంటి కట్చంగు పార్ట్. సో విక్టోరియన్ జ్యువెలరీ లాంటివి అయితే ఇంకా అన్నిటి మీదకి వచ్చేస్తాయి కదా, అట్లా దేనికైనా కానీ దీని అయితే కనుక చక్కగా లుక్ అనేది క్రియేట్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక మరొక సారీ అండి. ఈ సారీ కూడా చూడండి ఒకసారి, కాటన్ మెటీరియల్ పైన. ఎవరికైనా ఒకవేళ కాటన్స్లో తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ పైన premium quality pure cotton based పైన వచ్చినటువంటి సారీ అండి. అయితే దీంట్లో నేను మీకు ఇంతకుముందు కూడా ఒక లైట్ ఆరెంజ్ శారీ షేర్ చేశాను. దానికి ఏంటంటే పళ్ళు బ్లాక్ అండ్ బ్లౌజ్ కూడా బ్లాక్లో వచ్చింది. సో ఇదేంటంటే దీనికి మొత్తం కంప్లీట్గా అయితే కనుక ఆరెంజ్ షేడ్ మీదే వస్తాయన్నమాట. అది దీని స్పెషల్. ఇదైతే కనుక మనకి టజిల్స్ ఉన్నాయండి, చూడొచ్చు. పళ్ళు ఇక్కడ నుంచి అయితే కనుక జరీ బూటీ అంతా కూడా తీసుకోవడం జరిగింది అక్కడక్కడ కూడా అలాగా. సో ఇదైతే కనుక మనకి సారీ మిడిల్ పాయింట్ అంతా కూడా గోల్డ్ జరీ అండి, కనపడుతుందని అనుకుంటున్నాను. చాలా డీసెంట్గా అయితే కనుక ఉండింది. అండ్ ప్రజెంట్ అయితే కనుక ఆరెంజ్ ట్రెండ్ కదా, సో దాని ప్రకారంగా మీకు ఇది కనెక్ట్ అవుతుందనే నేను తీసుకొచ్చాను అనమాట. అండ్ ఈ లెంత్ కూడా చాలా బాగుంది and very attractive colour combination పైన. సో మనకి ఈ జరీ బూటీ చాలా మంచి లుక్ అయితే కనుక వస్తుందన్నమాట. ఇది సారీ.
ఓకే, శారీ అంతా కూడా ఇలాగే వచ్చిందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా జరీ బూటీ కామన్గా అయితే కనుక తీసుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే పళ్ళు సైడ్ అయితే కనుక కొంచెం మనకి ఒత్తుగా ఇచ్చారు. శారీ స్టార్ట్ అయ్యే కొంచెం ఏంటంటే మనకి గ్యాప్, లైక్ ఇంత ఇంత గ్యాప్తో అయితే కనుక మనకి వర్క్ అనేది వచ్చేసింది. ఇదిగో చూడండి, దీనికి దీనికి మళ్ళీ ఇంత గ్యాప్ అలా వచ్చిందనమాట. అయితే దీనికి అయితే బ్లౌజ్ కూడా సేమ్ మనకి ఈ విధంగా బార్డర్తోనే సింపుల్గా మనకి ఈ విధంగా ఇచ్చారు. ఇది 1 మీటర్ వరకు మీరు లెంత్ చూసుకుని కట్ చేంజ్ చేసేసుకోండి అండి. ఇదైతే కనుక కట్ చెంగు పాయింట్ నుంచి సారీ అయితే కనుక స్టార్ట్ అవుతూ చాలా క్లాస్గా బ్యూటిఫుల్గా కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇంకా నెక్స్ట్ లెవెల్లో నచ్చేలాగా మంచి క్వాలిటీతో అయితే కనుక ఇచ్చున్నారనమాట. సారీ కూడా చాలా పెద్దగా ఉందండి, చూడండి. ఇదైతే కనుక కంప్లీట్గా మనకి శారీ లుక్ మంచి కట్టుకోవచ్చు అండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా, లుక్ కూడా చాలా బాగా అయితే కనుక హైలైట్ ఉంటుంది. అండ్ చిన్న బార్డర్ ఉంది కాబట్టి చాలా బాగా కనబడుతుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి. Super comfort and nice colour. నాకైతే చాలా బాగా నచ్చింది దీని క్వాలిటీ. ప్యూర్ కాటన్ అండి, నో మిక్స్ దాంట్లో. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తానండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట. ఇది ఎట్లా వస్తుందంటే మనకి వైట్, ఇదైతే కనుక మనకి ఎల్లో, ఈ టూ కాంబినేషన్ మీద. దీంట్లో పింక్ కూడా ఆల్రెడీ నేను మీకు షేర్ చేశాను. ఇదేంటంటే గోల్డ్ బార్డర్తో అయితే కనుక మనకు వస్తుంది. ఏదైతే శారీ కింద సైడ్ మనకి కలర్ వస్తుందో యాజ్ it ఈస్గా ఇవే బార్డర్స్ అయితే కనుక దీనికి వస్తాయన్నమాట. ఇంతకుముందు నేను పింక్ కూడా షేర్ చేశాను. సో నాకు ఇది కూడా చాలా బాగా అనిపించింది కాంబినేషన్ వచ్చేసి. సో అందుకోసం అయితే కనుక దీంట్లో ఎల్లో షేర్ చేద్దామని అయితే కనుక తీసుకున్నాను. ఒకవేళ మీకు కాంబినేషన్ ఇలా నచ్చుతుంది లెనిన్ కాటన్స్ మీద అని అనుకుంటే కనుక మీరు ఒక్కసారి ఇలా కూడా చూడండి. ఇవాళ కొన్ని లెనిన్ కాటన్స్లోనే చాలా కొత్తగా వచ్చినటువంటి కొన్ని శారీస్ ఉన్నాయి మనకి మీషోలో, అవన్నీ కూడా షేర్ చేస్తాను. అలాగే దీనిలో రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. లేదు మీరు కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవాలనుకున్నా కానీ మీరైతే కనుక వేసుకోవచ్చు. సో శారీ వచ్చేసి మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుందండి. కాంట్రాస్ట్ టచ్ కూడా ఇవ్వచ్చు, లేకపోతే దీనిలో కూడా కొంచెం క్రియేటివిటీ టచ్ చేసి మీరు కుట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. లెనిన్ కాటన్లో మనం కంటిన్యూ చేద్దాం ఇప్పుడు కొన్ని అయితే కనుక. ఒకవేళ మీరు వైట్ మెయింటైన్ చేయలేము అని అనుకుంటే కనుక ఈ శారీ చూడండి, చాలా అంటే చాలా కొత్తగా వచ్చింది మనకి లెనిన్ కాటన్లో. దీనిలో 4 to 5 colours పైన అయితే కనుక మనకి ఇలాగా శారీకి వచ్చేసి ఆరెంజ్, పింక్, ఇక్కడ వచ్చేసి అయితే కనుక చెర్రీ పింక్, గ్రీన్, ఇది coffee brown, light baby pink, మళ్ళీ ఇక్కడ నుంచి అయితే కనుక సిరీస్ స్టార్ట్ అయిందనమాట. దగ్గర దగ్గరగా 4 to 5 colours. ఇక్కడ నుంచి మళ్ళీ కలర్ అనేది ఆరెంజ్, బేబీ పింక్, ఇట్లా కాంబినేషన్ అనేది ఇట్లా 4 to 5 lines పైన 5 సెట్స్గా అలా వచ్చిందనమాట. ఇది కొత్తగా వచ్చిందండి మనకి మీషోలో. ఒకవేళ మీకు లెనిన్ కాటన్స్లో ఇలా ఇష్టం ఉంటుంది అనుకుంటే ఇలా కూడా చూడొచ్చు. దీనిలో స్పెషల్ ఏంటంటేనండి, ఎనీ బ్లౌజ్కి అయితే మనం చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. పర్టికులర్గా దీనికి ఇలాంటి బ్లౌజే ఉండాలని కూడా ఏం రూల్ ఉండదు, చక్కగా అయితే కనుక వేసేసుకోవచ్చు అనమాట.
ఇదైతే కనుక మొత్తం సారీ లుక్ అండి. చూడండి అసలు ఎంత క్లాస్గా మెత్తగా ఉందండి, దూది ఉన్నట్టుగా ఉందన్నమాట. ఇదైతే కనుక మనకి సారీ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. I think ఇది కంటిన్యూషన్ మీదనే మనకి బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్తో టచ్ చేయాలనుకుంటే కనుక మీరు అసలు శారీలోంచి తీయొద్దు, బ్లౌజ్ పీస్ వదిలేసేసుకోండి. ఎప్పుడైనా కుట్టించుకోవచ్చు తర్వాత అయినా, తొందర ఏముండదు. బట్ చక్కగా అయితే కనుక కట్టేసుకోవచ్చు దీన్ని కూడా కాంట్రాస్ట్, దీనిలో ఎనీ కలర్ మ్యాచ్తో ఇలా బాగుందండి, భలేగా ఉంది అసలు. చాలా మెత్తగా కంఫర్ట్గా అయితే కనుక ఉండింది, మంచిగా అయితే కనుక కట్టుకోవచ్చు. అండ్ ఏ దానికైనా కానీ భలే కలర్ఫుల్గా బ్రైట్గా అయితే కనుక కనపడుతుంది. కాస్త క్లోజప్ లుక్లో చూస్తానంటే కూడా ఒక్కసారి అయితే శారీ చూసేసుకోండి మీరు. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది, ఇది ఒకటి చెప్తా, అంతకన్నా దీనిలో పేరు పెట్టడానికి లేదు. అండ్ గోల్డ్ కలర్లో అయితే కనుక మనకి టూ సైడ్ కూడా బార్డర్స్ అయితే కనుక వచ్చేసాయి. ఇది ఒక సారీ. అండ్ లెనిన్ కాటన్ దాంట్లోనే కంటిన్యూషన్ వెళ్తున్నాం కాబట్టి ఇది ఒకసారి చూడండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. మంచి కాంట్రాస్ట్ బార్డర్ అయితే కనుక దీనికి వచ్చేసింది అనమాట. సో శారీ ఓపెన్ చేద్దాము. ఇది లుక్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. టూ సైడ్ కూడా మనకి ఇట్లాగా ఈక్వల్ బార్డర్స్ వచ్చేసరికి ఇలాగా. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ మీద అయితే కనుక తీసుకున్నానండి. కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందన్నమాట. టాజిల్స్ అయితే కనుక మనకి పళ్ళు సైడ్ నుంచి వెళ్ళబోతున్నాము. ఇది బార్డర్ కంటిన్యూషన్తో హాఫ్ అండ్ హాఫ్ చాక్లెట్ బ్రౌన్తో కంటిన్యూషన్గా అయితే కనుక శారీ వచ్చేసి మనకి ఇలాగే వచ్చేస్తుంది. చాక్లెట్ బ్రౌన్ అండి, ఇది బ్లాక్ కాదు, మంచిగా ఉంది ఇది కూడా. లైక్ లెనిన్ కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం 101% ఇది కంప్లీట్ కాటన్ అండి, మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదైతే కనుక ఓవరాల్గా లుక్. సో శారీ వచ్చేసి అయితే కనుక మనకి ఇలా ఉంటుంది. సో ఇది కూడా మీకు కాంబినేషన్ చాక్లెట్ బ్రౌన్ ఉన్నా కానీ చక్కగా కట్టేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది అనమాట. డీసెంట్గా ఉందండి. కట్టుకుంటే ఇంకా ఏదైనా బీడ్స్ జ్యువెలరీ లాగా సింపుల్ బ్లాక్ బీడ్స్ వేసుకున్నా కానీ చక్కగా అయితే కనుక ఉంటుంది అనమాట. ఇది ఒక లెనిన్ కాటన్ శారీ మనకి కొత్తగా వచ్చింది మనకి మీషోలో కూడా. మేబీ కొంతమంది చూసి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండకపోయి ఉండొచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక లెనిన్ కాటన్ శారీలోనే మరొక డిజైన్ అని చెప్పొచ్చు యాక్చువల్గా. ఇది కూడా ఇట్లా మనకి లైన్స్ పైనే వస్తుందండి. మీకు చూపిస్తాను. లైన్స్ ప్యాటర్న్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది యాక్చువల్గా. ఇలా ఉంటుంది, మంచి ప్యాటర్న్, మంచి షైన్ కూడా ఉండింది అనమాట. ఇది మెజెండా పింక్ అయితే కనుక మనకి బార్డర్స్ అనేది వస్తున్నాయి టూ సైడ్ కూడా ఇలాగా. సో శారీ అయితే కనుక కంటిన్యూ చేద్దాం. ఇది వాటితో పోల్చుకుంటే లిటిల్ బిట్ వెయిట్ ఉందండి, కొంచెం అనిపిస్తుంది ఎందుకో నాకు. ఇదైతే కనుక టాజిల్స్ నుంచి అయితే కనుక శారీ అనేది చూడబోతున్నాము. ఇదైతే కనుక కంటిన్యూషన్ ఇట్లా మనకి gold, peach colour, pink colour, red colour, blue colour, ఇట్లా మల్టీ కలర్స్తో అయితే కనుక ఈ శారీ మనకి ఈ విధంగా హైలైట్ అవుతుంది అనమాట. ఇది ఒక కాంబినేషన్ అండి, మీరు చూడొచ్చు ఇలాగా. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే కనుక బాగా హైలైట్ చేసుకోవచ్చు. లుక్ డిఫరెంట్ బ్లౌజెస్తో కూడా దీన్ని కూడా చక్కగా అయితే కనుక పేరప్ చేసుకోవచ్చు. ఇదైతే కనుక continue sari proper length and విడ్త్తో అయితే కనుక వచ్చేసింది. చూడొచ్చు మీ శారీ లెంత్ అంతా కూడా చూసుకోండి ఒక్కసారి, నేను మొత్తం చూపిస్తున్నాను క్లియర్గా. ఇది కూడా రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ వచ్చేసింది. అండ్ బా శారీ చాలా పెద్దగా ఉందండి, నిజంగానే వెయిట్ ఉంది, కొద్దిగా హెవీ.
ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే కనుక మన 10th శారీని అయితే కనుక ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. కొంచెం పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి మేబీ బాగా కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నానండి. కాంబినేషన్ అయితే కనుక ఇలా వచ్చేసి మొత్తం డీసెంట్ జరీ గోల్డ్ వర్క్తో అయితే కనుక శారీ అనేది వస్తుందన్నమాట. ఇదైతే కనుక శారీ కాంబినేషన్ అండ్ ఇదైతే కనుక బాడీ పార్ట్ ఇలాగా. అండ్ ఇదైతే కనుక శారీ బ్రొకెట్లోనే టాజిల్స్తో అయితే కనుక వస్తూ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా ఉంది. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అంతా కూడా కంటిన్యూషన్ అయ్యి బ్రొకెట్తో అయితే కనుక బ్లౌజ్ అనేది ఎండ్ అవుతుంది అనమాట. బాడీ అంతా కూడా మనకి ఇలాగే ఉంటుందండి. డీసెంట్ కలర్, మీరు బ్రైట్ బ్లౌజెస్తో కూడా అయితే కనుక కాంట్రాస్ట్ టచ్ ఇచ్చి కూడా వేసుకోవచ్చు. సమ్ టైమ్స్ దీనికి వచ్చిన బ్లౌజ్ బ్రొకెట్లో కూడా బాగుంటుంది కాబట్టి అలా కూడా వేసుకోవచ్చు అండి. ఇంకాస్త క్లోజప్ లుక్లో మీరు బార్డర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఒక్కసారి ఒక లుక్ వేసేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా ఎలాంటి ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే లేవండి. అండ్ నైస్ పేస్టల్ పైన అయితే కనుక సారీ మనకి కంటిన్యూషన్ అయితే కనుక ఇలాగే వెళ్ళిపోయింది. Light weight and maintenance free అని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఇదైతే కనుక కట్చింగ్ పాయింట్ బ్రొకెట్లో అయితే కనుక దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందన్నమాట. 80 సెంటీమీటర్ ఉందండి బ్లౌజ్ అయితే. ఇది బ్రొకెట్. ఇవన్నీ మన కలెక్షన్స్ అన్నీ కూడా నేను మీకు నచ్చాయని అనుకుంటున్నాను. సో టోటల్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గానే ఈ డిఫరెంట్ కలెక్షన్స్ అంతా కూడా నేను మీకైతే కనుక షేర్ చేసేసాను. మరో వీడియో రేపు కలుద్దాం. ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా పేజ్ని ఒకసారి చెక్ చేయండి అండి. మీకు నచ్చింది అనుకుంటే ఫాలో అవ్వండి. బట్ ఇలాంటి కలెక్షన్స్ మాత్రం ముందు ముందు మన పేజ్లో ఇంకా కూడా చాలా చాలా అయితే కనుక రాబోతున్నాయి. సో పేజ్ కనుక ఫాలో అయితే కనుక లేటెస్ట్ కలెక్షన్స్ అన్నిటిని కూడా మీరు కూడా చూసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. మన ఫాలోవర్స్కి అయితే కనుక నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటానండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే కూడా తప్పకుండా వీడియోని షేర్ చేయొచ్చు. మళ్ళీ కలుద్దాం, బాయ్.